Hi, welcome to our channel. ఈరోజు మనము పల్లీ లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పల్లీలు బాగా రోస్ట్ చేసుకుని వేయించుకోవాలి. పల్లీలు పొట్టు లేకుండా తీసుకోవాలి. ఒక బాండీలో బెల్లము, కొన్ని వాటర్ వేసుకొని ఇలా కలదిప్పుకోవాలి. నలకలు ఏమైనా ఉంటే ఇలా కనిపిస్తాయి. అందుకే ఎప్పుడైనా బెల్లము నీళ్లు పోసి కరిగించుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని బెల్లం కరిగించుకోవాలి. పాకం రాని వాళ్ళకైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళకైనా ఇది చాలా సింపుల్ ప్రాసెస్. ఇలా బెల్లం ఉంటలు లేకుండా చేసుకోవాలి. చూడండి, బబుల్స్ వస్తున్నాయి కదా, పాకం రెడీ అవుతుంది. బెల్లం మొత్తం మెల్ట్ అవుతుంది, కరుగుతూ ఉంది. ఏమైనా నలకలున్నా, డస్ట్ ఉన్నా, పుల్లలున్నా ఇలా కరిగిస్తే బయటకు వచ్చేస్తాయి. అందుకే ఇలా చేసుకుంటే మంచిది. చూడండి, కరుగుతుంది బెల్లం. మధ్యలో కలదిప్పుతూ ఉండాలి, కలుపుతూ ఉండాలి. చూడండి, చూడడానికి ముదురు పాకంలా ఉంది, కానీ చాలా లేత పాకం అది. గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, అలా కొంచెం ఉంటలు ఉన్నా పర్వాలేదు, ఆ వేడికి మెల్ట్ అయిపోతాయి, కరిగిపోతాయి. అలా వదిలేస్తే చూడండి, నలకలున్నా ఏమున్నా కనిపిస్తాయి మనకి. ఈ పాకం కొంచెం చల్లారేదాకా అలానే ఉంచాలి. అంతలోపు ఈ పల్లీలను పొట్టు తీసుకొని ఇలా పలుకులుగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పాకం వేడిగా ఉందో లేదో చూసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నా పర్వాలేదు. ఈ పాకాన్ని మనం ఒక గిన్నెలోకి చూడండి వడపట్టుకోవాలి. ఎంత క్లారిటీగా ఉందో చూడండి పాకం. సేమ్ అదే బాండి తీసుకొని అందులో వడపట్టుకున్న పాకాన్ని పోయాలి. చూడండి, ఇక్కడ నేను పోస్తున్నాను కదా, అలా మొత్తం.
మళ్ళీ గ్యాస్ ఆన్ చేసుకొని వేడి చేసుకోవాలి. పాకం అయ్యిందో లేదో ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని అందులో కొంచెం బెల్లం వేసి చూడండి. పాకం చూడండి, లేత పాకం, అది బాల్లో అవ్వట్లేదు, అలానే ఉంది. అది చాలా లేత పాకం అది. ఇంకో 2 నిమిషాలు వేడి చేస్తే చూడండి, చుట్టూ బబుల్స్ వస్తున్నాయి కదా, పాకం ఫామ్ అవుతుంది, పాకం రెడీ అవుతుంది. చూడండి, చూడడానికి ముదురు పాకంలా కనిపిస్తుంది, కానీ చాలా లేత పాకం అది. ఇప్పుడు pallilu వేసుకోవాలి. pallilu వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి, అంటే బాగా కలుపుకోవాలి. మీకు వీలైనంతగా మంచిగా కలుపుకోండి. బెల్లం ఎంత తీసుకోవాలి అంటే 1 kg పల్లీలకు ఒక 600 గ్రాముల బెల్లం సరిపోద్ది. కొంతమంది తీపి ఎక్కువగా తింటారు కాబట్టి వాళ్ళు టేస్ట్కి తగ్గట్టు పెంచుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తగ్గించుకోవచ్చు. చూడండి, ఇక్కడ మేము బండ మీద క్లీన్ చేసుకొని వాటర్ తోటి బాగా తుడుచుకొని ఇట్లా డ్రై అయిపోయినాక ఆయిల్ వేసి స్ప్రెడ్ చేసాం మొత్తం. మన ఇంట్లో కాబట్టి మనం క్లీన్ చేసుకుంటాం కాబట్టి మనకి ఇబ్బంది ఏం లేదు. మనం రెడీ చేసుకున్న పల్లీని మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి ఆ బండ మీద వేసి. మనకు పల్లి లడ్డు కావాలంటే లడ్డు చేసుకోవచ్చు, చిక్కీ కావాలంటే చిక్కీ చేసుకోవచ్చు. చూడండి, చాలా వేడిగా ఉంది. ఇక్కడ నేను మా అక్క ఇద్దరం కలిసి చేస్తున్నాము. చూడండి, లడ్లు చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఫస్ట్ చిక్కీ చేద్దామని కత్తితో కట్ చేసాం, కానీ పిల్లలు చిక్కీ వద్దు లడ్లు కావాలని అడిగారు. సో నేను మా అక్క మళ్ళీ లడ్ల కోసం ప్రిపేర్ చేస్తున్నాం. మీరు చిక్కీ కావాలంటే చిక్కీ కూడా కట్ చేసుకోవచ్చు. చిక్కీస్ కూడా చాలా బాగా వస్తున్నాయి, కానీ లడ్లు కావాలని అడిగారు, అందుకే లడ్లకు ప్రిపేర్ చేస్తున్నాం. చాలా బాగా వస్తున్నాయి. లడ్లను వేడిగా ఉన్నప్పుడే చుట్టుకోవాలి, కొంచెం కష్టమే, కానీ వేడిగా ఉన్నప్పుడు చుట్టుకుంటే చాలా బాగా వస్తాయి. చూడండి, ఎంతైనా మన ఇంట్లో చేసుకుంటే వచ్చే ఆనందమే వేరు. ఫస్ట్ స్టార్టింగ్లో ఎవరికైనా 1, 2 అలా ఉంటాయి, కానీ చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, హెల్తీగా ఉంటాయి. మనం నీట్గా క్లీన్గా ప్రతిదీ మనమే చేస్తాం కాబట్టి.